హాయ్ అండి, ఈరోజు నేను మట్టి పాత్రలు ఏ విధంగా వాడాలి, ఒకవేళ మట్టి పాత్రలు వాడేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఈరోజు వీడియోలో అయితే చెప్తానండి. ఇక్కడ మీరు చూస్తున్నది ఒకటి కొత్త పాత్ర అండి. ఇది కొత్త పాత్ర, నేను నిన్ననే తీసుకొచ్చాను. సో పక్కనుంది కదా, ఇదైతే ఓల్డ్దండి, నేను పాతది. ఇది దీనికి నేను కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఈ పాత్ర చూడండి ఎలాగ అయ్యిందో చూసారా. నేను దీనికి కొన్ని పాత్ర కొత్త పాత్ర యూజ్ చేసే ముందు జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల ఈ పాత్ర నేను డైరెక్ట్ స్టవ్ మీద పెట్టడం వల్ల ఏ విధంగా అయిందో చూసారా. అడుగంతా చక్కగా మాడిపోయింది ఫుల్గా. సో అయితే ఈ కొత్త పాత్రకు మాత్రం ఆ విధంగా చేయకూడదు అనుకుంటున్నాను. దీనికైతే కొంచెం జాగ్రత్తగా ఏ విధంగా కేర్ తీసుకోవాలన్నది ఈరోజు వీడియోలో అయితే చూ చూపిస్తాను. సో కొత్తగా మనం ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. కొత్త పాత్ర అండి ఇది, డైరెక్ట్గా నేను వాష్ చేశాను. సో వాష్ చేసేసి నేను పాత పాత్ర కూడా ఏ విధంగానే వాష్ చేసి డైరెక్ట్ నేను స్టవ్ మీద అయితే పెట్టేశాను. సో ఈ కొత్త పాత్ర కూడా నేను ఆ విధంగానే వాష్ చేసి మీకు చూపిద్దామని అయితే వాష్ చేసి అయితే చూపిస్తున్నాను. ఇక్కడ చూడండి, ఇంత వాటర్ పెట్టి వాష్ చేసినా సరే ఇది వాటర్ క్లియర్ చేసిన తర్వాత కూడా చూసారా ఎంత ఫాస్ట్గా డ్రై అయిపోద్దంటే చాలా ఫాస్ట్గా వాటర్ అనేది పీల్చేసుకుంటుందండి. చాలా ఫాస్ట్గా పీల్చుకుంటుంది వాటరు. నిమిషాల్లోనే ఎండలో ఆరబెట్టినట్టుగా చాలా డ్రైగా అయిపోతుందండి. చూడండి, ఇది నా హ్యా చేతిలోనే ఉంది ప్రజెంట్. నేను ఎక్కడ ఎండలోకి తీసుకెళ్ళలేదు, ఎక్కడ కూడా తీసుకెళ్ళలేదు. చాలా డ్రైగా అయిపోతుంది. చూసారా, ఇన్సైడ్ కూడా చాలా డ్రైగా అయితే అయిపోతుంది. సో దీన్ని ఏ విధంగా కేర్ చేసుకోవాలన్నది ఇప్పుడైతే వీడియోలో చూపిస్తాను చూడండి. ఇది ఇప్పుడే నార్మల్ వాష్ అయితే చేసుకున్నాము. ఇది నార్మల్ వాష్ అయిపోయిన తర్వాత దీన్ని ఒక బౌల్లో వాటర్ తీసుకొని దాన్ని ఒక నైట్ అంతా స్టే చేసి పెట్టాలండి. At least twenty four hours అయితే వాటర్లో ఫుల్గా మనం నానబెట్టి అయితే ఉంచాలి దాన్ని. సో ఇక్కడ నేను వాటర్లో ఏ విధంగా నానబెట్టి ఉంచాలో చూ చూడండి ఒకసారి. నేను ఇక్కడ ఒక బౌల్లో అయితే వాటర్ తీసుకున్నాను, ఫుల్ ఆఫ్ బౌల్లోను. సో దీనిలోని ఇంకా ఈ మట్టి పాత్ర అన్నది నేను అందులో పెట్టి వాటర్లో నైట్ అంతా స్టోర్ చేసి పెట్టుకుంటానండి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్, ఒక నైట్ అనే కాదు ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఇది మొత్తం వాటర్లోనే నానబెట్టి ఉంచుతాను దీన్ని. చూడండి, ఇక్కడ దీనికి వాటర్ కూడా ఎలా అబ్జర్వ్ చేసుకొని పీల్చుకుంటూ ఉంటుందో ఒకసారి మీకు క్లియర్గా చూపిస్తాను. చూసారా, ఎక్కడ ఎయిర్ గ్యాప్స్ ఎక్కడెక్కడ ఉన్నాయో మొత్తం అదంతా లాక్కుంటుంది. చూసారా ఏ విధంగా బబుల్స్ అయితే వస్తున్నాయో చూసారా. సో అందుకే కొత్త పాత్ర ఏది తెచ్చినా సరే ముందు రోజే మనం నీట్గా ఇలా వాష్ చేసుకుని వాటర్లో ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే నానబెట్టి ఉంచుకోవాలండి. ఇది మట్టి పాత్రలు యూజ్ చేసే చూసేవాళ్ళు కంపల్సరిగా ఈ విధంగా అయితే చేసుకోవాలి. సో ఇదైతే ఫుల్ ఆఫ్ అండి. నేను ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు అయితే మాత్రం ఇలా వాటర్లో సోక్ చేసే నేను ఉంచాను. సో ఈ విధంగా ఫుల్ నైట్ చూసారా, చుట్టూ ఇలా బబుల్స్ అయితే అది ఫుల్ అయిపోయిన తర్వాత ఇంకా బబుల్స్ అన్నీ స్టాప్ అయిపోయినాయి. చూసారా లాక్కోవడం.
ఇదంతా అయిపోయింది. సో నేను next day morning twenty four hours తర్వాత అయితే నేను తీసుకున్నాను అండి. ఇది చూసారా, ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అయితే నేను తీసి చూశాను. ఇది చక్కగా క్లీన్గా అయిపోయింది. సో ఇప్పుడైతే నేను ఇది ఒక మన గరుకు లాంటి పీచు కాదండి, ఒక స్మూత్గా ఉంటాయి కదా మనం డిష్ వాష్ చేసుకునేవి, ఆ విధంగా దాంతోనే తీసుకున్నాను ఒక స్క్రబ్. దాంతోనట్టుగా ఇది ఒక లిక్విడ్ అండి, డిష్ వాష్ చేసుకునే లిక్విడ్. దాన్ని కొంచెం లైట్గా ఈ లిక్విడ్ అనేది వేసి నేనైతే వాష్ చేసి పెట్టుకుంటున్నానండి. అసలు పూర్వం మనం ఇవి వాష్ చేసుకునేటప్పుడు మన కట్టెల కర్ర దగ్గర పొయ్యి బూడిద ఉంటుంది కదా, దాంతో అయితే క్లీన్ చేసుకునేవాళ్ళండి. ఎటువంటి సోప్స్ ఏవి యూజ్ చేయకుండా. అప్పట్లో ఏముండే కాదు కదా. సో వాళ్ళు బయట చాలా జాగ్రత్తగా నీట్గా అయితే యూజ్ చేసుకునేవాళ్ళు ఆ టైంలోను. సో ఇప్పుడు మనకు అంత ప్లేస్లు లేవు, ఇప్పుడు ప్రజెంట్ ఉండే దగ్గర అంత కేరింగ్ కూడా మనం చేసుకోలేం కాబట్టి ఉన్న పాటితో దాంతోనే ఏ విధంగా కేరింగ్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో అయితే చెప్తున్నానండి. సో ఈ విధంగా నీట్గా క్లీన్ చేసి, అంటే ఆ రెడ్ కలర్ మట్టి కానీ ఏమన్నా ఉంటే కొద్దిగా క్లీన్ చేసుకుందామని ఈ సోప్ అయితే నేను యూజ్ చేస్తున్నాను ఫస్ట్ వాష్కి. సో ఈ విధంగా ఫస్ట్ వాష్ వాష్ అప్పుడు ఈ విధంగా సో లైట్ సోప్ సోప్ పెట్టుకొని అయితే యూజ్ చేసి పెట్టేసుకోండి. చక్కగా నీట్గా నార్మల్ వాటర్తో కూడా ఒకసారి వాష్ చేసి పెట్టేసుకుంటున్నా. ఇలా వాష్ చేసి పెట్టుకున్న తర్వాత చూడండి, ఫస్ట్ టైం మనం వాటర్ వాష్ చేసినప్పుడు ఫుల్గా వాటర్ అయితే లాగేసుకుంది. చూసారా, ఇప్పుడైతే వాటర్ అయితే అసలు లాక్కోవడం లేదు, ఏ విధంగా ఉందో. సో వాటర్ అయితే నిలబడి ఉంది, చూసారు కదా. సో ఈ విధంగా అయితే వాటర్ అయితే నిలబడి ఉంది. సో ఇది మట్టి పాత్రలేండి, ఇంకా పాతది, దీన్ని అయితే పక్కన పెట్టాను. సో ఇదైతే ఫస్ట్ దీనికి ఏ విధంగా అప్లై చేసుకోవాలో చూడండి. ఈ విధంగా ఇప్పుడు కొంచెంసేపు ఆరిన తర్వాత నేను దానికి కొంచెం ఒక కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆయిల్ తీసుకున్న తర్వాత నేను దీన్ని ఫుల్గా అప్లై చేసి పెట్టాను. చూస్తున్నారుగా, ఇక్కడ నేను చూస్తున్నట్టుగా ఫస్ట్ పైన అంతా ఇలా అప్లై చేసి పెట్టేసుకోండి. ఇలా అవుట్ సైడ్, ఇలా అవుట్ సైడ్ అప్లై, అలాగే లోపల కూడా సేమ్ ఆ విధంగా, అంటే శుభ్రంగా అంచులకి కింద కింద కూడా ఈ విధంగానే కొంచెం ఆయిల్ వేసుకొని శుభ్రంగా లోపల కూడా ఇలా అప్లై చేసి పెట్టుకోండి. ఇలా అప్లై చేసి పెట్టుకొని ఒక two two to three hours అయితే ఒక పక్కన పెట్టేసేయండి దాన్ని. ఇలా ఫుల్ ఎక్కడ కూడా మచ్చలు లేకుండా ఫుల్గా అప్లై చేసి పెట్టండి దీన్ని. సో ఇలా అప్లై చేసి పెట్టుకొని ఒక రెండు గంటల సేపు ఒక పక్కన పెట్టేసుకుంటే అది శుభ్రంగా ఆయిల్ కూడా శుభ్రంగా అది పీల్చుకొని కొంచెం మనకి డ్రై అవ్వకుండా నీట్గా ఉంటుందండి. ప్లస్ స్టవ్ మీద పెట్టినా పగలకుండా ఉండేదానికి కూడా యూజ్ అవుద్ది ఇది. సో ఈ విధంగా పక్కన పెట్టించుకున్నాను. సో ఇది చూసారా, ఇప్పుడు ఆయిల్ పెట్టిన తర్వాత ఎలా ఉందో. ఇలా తయారు చేసి పెట్టుకున్న పాత్రలోనూ మనం ఇప్పుడు ఏవైనా సరే వంట చేసుకోవచ్చండి. అంటే మనం ఏమైనా అంటే ఫ్రైలు అయితే చేసుకోకూడదండి. ఓన్లీ మన పులుసు ఐటమ్స్ కానీ, లేదంటే రాగి జావ కానీ, ఎటువంటి జావ కానీ ఎటువంటి చేసుకుంటాం కదా, అవి అయితే వీటిలో చేసుకోవచ్చు. చాలా హెల్దీ కూడా, మంచిది కూడాను. ఇంక ఇంతేనండి నా వీడియో అయితే మీకు అందరికీ హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాను. సో నా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ యొక్క అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.